అండి ఈరోజు మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఇసుక డిపోలు ఏర్పాటు చేయడం జరిగిందండి ఇది అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ప్రైవేట్ వ్యక్తులు ఇది ఏర్పాటు చేసుకున్నారు సో ఇక్కడ ఇక్కడ ఒకటి గాజువాక అలాగే ఆరిలోవ ఇంకొకటి భీమిలి ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు ఇసుక దొరకనటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై ఏ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ డిపోస్ అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే పాటించారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది సో ఇక్కడ ఒక టన్నుకి టన్ను కంటే టన్నుకి వెయ్యి రూపాయలే గతంలో అయితే అవి రెండు వేలు మూడు రెండు వేల దాకా కూడా వెళ్ళింది పదిహేను వందలు రెండు వేలు అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే వెయ్యి రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి గవర్నమెంట్ కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు భవన నిర్మాణం కాని కార్మికులు ఇబ్బంది పడకూడదు అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమా యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ప్రజలకు అభి అభిష్టం మేరకే ఈ డిపోలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కల కలెక్ట్ చేసేవారు రేజ్ అని చెప్పి లాయల్టీ అని రాయల్టీ అని చెప్పేసి ఇవి కలెక్ట్ చేసేవారు కానీ ఆ రాయల్టీ కానీ రేజ్ కానీ ఇవన్నీ లేకుండా ప్రజలకి ఎందుకంటే నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ద దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ డిపోలను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఎక్కడైనా సరే మీకు బ్లాక్ మార్కెటింగ్ అనేది అన్నానికి తావు లేకుండా ఒకవేళ ఎవరైనా సరే బ్లాక్ మార్కెటింగ్ చేశారు అన్న సరే మీరు మాకు చెప్పచ్చు కానీ ఈరోజు సప్లై ఎక్కువ అవుతుంది కనుక బ్లాక్ మార్కెట్ ఉండేటువంటి పరిస్థితి ఉండదని మేము ఆలోచన చేస్తూ అనుకుంటున్నాం అలాగే కొంతమంది మా దగ్గర కూడా వచ్చారు ఎవరంటే ఎప్పటి నుంచో మేము లోడ్ తెచ్చుకొని అమ్ముకుంటున్నామండి మా జీవితాలు కొంచెం రోడ్డు మీద పడిపోయేటట్టు ఉన్నాయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం